Hello everyone, welcome to PR3 news YouTube channel. తెలంగాణలో మున్సిపల్ ఎలక్షన్స్ అనేవి జరుగుతూ ఉన్నాయి. అయితే అన్ని పార్టీలు కూడా ప్రచారంలో హోరెత్తిస్తూ ఉన్నాయి. అయితే ఇప్పుడు ఎన్నికల ప్రచారంలో తెలంగాణ CM Revanth Reddy గారు కూడా పాల్గొనడం అనేది జరుగుతుంది. అయితే ఆయన కొన్ని KCR గారి పైన కొన్ని సంచలనమైనటువంటి కొన్ని కామెంట్స్ అనేవి చేశారు. ఒకసారి ఆ కామెంట్స్ ఎలా ఉన్నాయంటే కొంచెం ఫన్నీగా కూడా ఉంటాయి, కాస్త ఎంటర్టైన్మెంట్గా కూడా ఉంటాయి. సో మరి ఇప్పుడు ఆయన ఎటువంటి భాషని ప్రయోగించారో మన మాజీ ముఖ్యమంత్రి గారి పైన అది మనం ఇప్పుడు చూద్దాం. అదేవిధంగా అసలు దీని యొక్క ఆంతర్యం ఏంటిదో కూడా మనం ఇప్పుడు చూద్దాం.
పిల్ల మొగుడు ఫోన్లలో మాట్లాడుకుంటే కూడా ఫోన్లు తిన్నారా? ఇంత సిగ్గుదప్పినోడు ఎవడన్నా ఉంటాడా? ఆస్తులు సంపాదించుకుంటే పర్వాలేదు, 7 అంతస్తుల మేడలు కట్టుకుంటే పర్వాలేదు, కానీ పిల్ల మొగుడు ఫోన్లలో మాట్లాడుకుంటే కూడా ఫోన్లు తిన్నారా? ఇంత సిగ్గుదప్పినోడు ఎవడన్నా ఉంటాడా? వాళ్ళ బతుకు చెడా. పిల్ల మొగుడు మాట్లాడుకుంటే కూడా జోలింటాడా ఎవడన్నా? జడ్జిలను వదలలే, జర్నలిస్టులను వదలలే, ప్రతిపక్ష నాయకులను వదలలే, పిల్ల మొగుడు జోలి వదలలే, సినిమా తారలు మాట్లాడుకుంటుంటే వాళ్ళని కూడా వదలలే. ఎవరు మాట్లాడుకున్నా వాని ఫోన్లలో ఏం మాట్లాడుకుంటుండో తెలుక. ఇదేమన్నా మనిషేనా?
అంటే ఇక్కడ చెప్పొచ్చేది ఏంటిదంటే ఎవరు ఏం మాట్లాడుకుంటున్నారో అంటే అప్పటి ప్రభుత్వానికి ఎందుకు ఫోన్లు ఎందుకు ట్యాప్ చేశారని చెప్పేసి ఇక్కడ రేవంత్ రెడ్డి గారు అడిగేటటువంటి ప్రయత్నం అన్నది అయితే చేశారు. సో అందరు కూడా తెలిసి ఉంటుంది, తెలంగాణలో 116 మున్సిపాలిటీలు అదేవిధంగా 7 కార్పొరేషన్లకు ఎన్నికలు అనేవి ఈ నెల 11న అయితే జరగబోతా ఉన్నాయి. అయితే ఆ ఎన్నికల్లో భాగంగానే రేవంత్ రెడ్డి గారు మా ప్రచారంలో పాల్గొంటా ఉన్నారు. అయితే ప్రచారంలో పాల్గొన్నప్పుడు ఆయన ఈ విధంగా గత సీఎం పైన అంటే మాజీ సీఎం గారి పైన ఆయన ఇటువంటి ఘాటు వ్యాఖ్యలు అయితే చేయడం అయితే జరిగింది. అందరు కూడా తెలిసి ఉంటుంది, బీఆర్ఎస్ పార్టీని చాలా వరకు ఇబ్బందులు పెట్టేటటువంటి అంశాలు అనేవి ఈ ఎన్నికల్లో అయితే ఉన్నాయి. ఈ ఫోన్ ట్యాపింగ్ కేసుని కూడా ఇటు కేటీఆర్ గారు అయితే ఏంటిది, హరీష్ రావు గారు అయితే ఏంటిది, KCR గారు అయితే ఏంటిది, వీళ్ళందరూ కూడా ఎదుర్కోవడం మనమైతే చూస్తా ఉన్నాం. అదేవిధంగా కవిత గారి యొక్క ప్రాబ్లం ఏదైతే ఉంటుందో అంటే వాళ్ళ ఫ్యామిలీలో ఉండేటటువంటి కలహాలు ఏవైతే ఉన్నాయో అవి కూడా బీఆర్ఎస్ పార్టీని ఈ ఎన్నికల్లో కాస్త కోలుకోకుండా చేస్తున్నాయనడంలో మాత్రం ఎటువంటి సందేహం అయితే లేదు. ఏదేమైనప్పటికీ కూడా తెలంగాణ రాష్ట్రంలో బీజేపీ వర్సెస్ కాంగ్రెస్గా ఎన్నికలు అనేవి భవిష్యత్తులో ఉండేటటువంటి అవకాశాలు అయితే ఎక్కువగా అయితే కనిపిస్తూ ఉన్నాయి. మనం గతంలో చూసుకున్నట్లయితే ఒకసారి జూబ్లీ హిల్స్ ఎన్నికలు ఏవైతే ఉన్నాయో జూబ్లీ హిల్స్ ఎన్నికల్లో కూడా బీఆర్ఎస్ గెలుస్తుంది అని చెప్పేసి చాలా పెద్ద ఎత్తున ప్రచారాలు జరిగాయి. చాలా సర్వేలు అనుకుంటా కూడా తెర మీదకి వచ్చాయి, అక్కడ బీఆర్ఎస్ గెలవబోతుంది, బీఆర్ఎస్ గెలవబోతుంది అని చెప్పేసి. అయితే మొత్తానికైతే బీఆర్ఎస్ అయితే అక్కడైతే గెలవలేదు. జూబ్లీ హిల్స్లో కూడా కాంగ్రెస్ పార్టీనే గెలిచింది. అదేవిధంగా ఇప్పుడు మున్సిపాలిటీ ఎన్నికల్లో కూడా దాదాపుగా ఎక్కువ సంఖ్యలో కాంగ్రెస్ పార్టీని గెలిచేటటువంటి అవకాశాలు అయితే ఉన్నాయి. చాలా వరకు సర్వేలు వస్తున్నాయి, రేవంత్ రెడ్డి గారికి సర్వే షాక్ ఇవ్వబోతుంది అట్లా ఇట్లా అని చెప్పి చాలా వరకు న్యూస్ అనేవి సోషల్ మీడియాలో సర్క్యులేట్ అయితే అవుతా ఉంది. కాకపోతే అధికార పార్టీకి మాత్రం ఈ ఎన్నికలు అనేవి అనుకూలంగా ఉండేటటువంటి అవకాశాలు అయితే ఉన్నాయి. అయితే ఇటు మనం నల్గొండ చూసుకున్నట్లయితే, మహబూబ్ నగర్ చూసుకున్నట్లయితే, ఖమ్మం చూసుకున్నట్లయితే, వరంగల్ చూసుకున్నట్లయితే చాలా వరకు ఎక్కువ సీట్లు కాంగ్రెస్ పార్టీనే కైవసం చేసుకునేటటువంటి అవకాశాలు అయితే ఉన్నాయి. అయితే ఇటు కరీంనగర్, నిజామాబాద్, ఆదిలాబాద్, నిర్మల్ ఈ ఏరియాల్లో బీజేపీ చాలా బలంగా ప్రభావం చూపేటటువంటి అవకాశాలు అయితే ఉన్నాయి. అంతేకాదు బీజేపీ 7 కార్పొరేషన్లలో 2 కార్పొరేషన్లను కూడా గెలిచేటటువంటి అవకాశాలు ఉన్నాయి. అండ్ మిగతా అన్ని కూడా కాంగ్రెస్ పార్టీని గెలిచేటటువంటి అవకాశాలు ఉన్నాయి. కాంగ్రెస్ పార్టీ 5 నుండి 6 కార్పొరేషన్లను కూడా గెలవచ్చు. అండ్ 116 మున్సిపాలిటీలో కూడా మేజర్గా అంటే ఎక్కువగా కాంగ్రెస్ పార్టీని గెలిచేటటువంటి అవకాశాలు అయితే మనకైతే చాలా స్పష్టంగా అయితే కనిపిస్తూ ఉన్నాయి. అయితే దీనికి కారణాలు అనేవి చాలా ఉన్నాయి. అయితే గ్రౌండ్ రిపోర్ట్ ఏదైతే ఉంటుందో అది నేను నెక్స్ట్ వీడియోలో మీ ముందుకు తీసుకొని అయితే వస్తాను. ఒకసారి ఇంకోసారి మన రేవంత్ రెడ్డి గారు అంటే గౌరవ సీఎం రేవంత్ రెడ్డి గారు ఏమని కామెంట్స్ అయితే చేశారో ఒకసారి చూద్దాం. ఎందుకంటే ఇవి చాలా ఫన్నీగా చాలా ఎంటర్టైన్మెంట్గా కూడా ఉన్నాయి ఇవి. సో ఇప్పుడు ఇంకొకసారి సీఎం గారు మాట్లాడినటువంటి మాటలు ఇప్పుడు ఇంకొకసారి విందాం.
ఆస్తులు సంపాదించుకుంటే పర్వాలేదు, 7 అంతస్తుల మేడలు కట్టుకుంటే పర్వాలేదు, కానీ పెళ్ళ మొగుడు ఫోన్లలో మాట్లాడుకుంటే కూడా ఫోన్లు విన్నారా? ఇంత సిగ్గుతప్పినోడు ఎవడన్నా ఉంటాడా? అలా బతుకు జడ పెళ్ళ మొగుడు మాట్లాడుకుంటే కూడా జోలిస్తాడా ఎవడన్నా? జడ్జిలను వదలలే, జర్నలిస్టులను వదలలే, ప్రతిపక్ష నాయకులను వదలలే, పెళ్ళ మొగుడు జోలి వదలలే, సినిమా తారలు మాట్లాడుకుంటుంటే వాళ్ళని కూడా వదలలే. ఎవరు ఏది మాట్లాడుకున్నా వాని ఫోన్లలో ఏం మాట్లాడుకుంటుండో వీడికి ఎందుకయ్యా? ఈడేమన్నా మనిషేనా అసలు? మానవ జన్మ ఎత్తడానికి అర్హత ఉందా? మంది ఫోన్ తిరుగుతాడు అసలు మనిషా? నీ చేత కన్నీరు హరీష్ రావు గారు నీ చేత నీ జాతికి పిత ఉండొచ్చు, మాకు మా నల్గొండకో లేకపోతే మా పాలమూరుకు నీ జాతితో ఏం పని? నీ జాతి ఏంది? నీ జాతి పిత అయ్యి పెళ్ళ మొగుడు జోలి.
మొత్తానికి ఏంటిదంటే మెజార్టీ సీట్లు అధికార పార్టీ కైవసం చేసుకునేటటువంటి అవకాశాలు ఎక్కువగా అయితే ఉన్నాయి. అయితే సీఎం రేవంత్ రెడ్డి గారు సుడిగాలి పర్యటనలు కూడా చేయబోతా ఉన్నారు. అయితే ఇప్పుడు మనం ఆయన మాట్లాడినటువంటి విధానం అవన్నీ కూడా మనమైతే విన్నాం. అయితే మొత్తానికైతే బీఆర్ఎస్ నాయకులు అయితే అగ్రనాయకులు అందరూ కూడా సీట్ విచారణను ఎదుర్కొంటా ఉన్నారు. అయితే మొత్తానికి ఈ విధంగా చాలా రసవత్తరంగా తెలంగాణ రాష్ట్ర రాజకీయాలు అయితే జరుగుతూ ఉన్నాయి. మరి మున్సిపాలిటీల్లో ఎక్కువగా అధికార పార్టీలే ఎక్కువగా గెలుస్తూ ఉంటాయి అంటే ట్రెండ్ అయితే మనకైతే ఇదే చెప్తా ఉంది. సో మరి అదే ట్రెండ్ ఇప్పుడు కూడా జరగబోతుందా లేదా అన్నది ఇంకా కొద్ది రోజులు మనం వెయిట్ చేస్తే మనకు తెలిసిపోతుంది.